రేపే మనకి శ్రీరామనవమి పండుగ ఆదివారంతో మనకి కలిసి అయితే వచ్చిందండి. పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ శ్రీరామనవమి రోజున పొరపాటున కూడా మనం ఇంటిలోని ఆడవాళ్ళు ఈ కూర వండకూడదండి. ఎవరూ కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు కనుక ఈ కూర వండినా తినినా సరే సంవత్సరం అంతా కూడా మనం కష్టాలను అయితే అనుభవించాల్సి ఉంటుందండి. అంటే మళ్ళీ శ్రీరామనవమి వరకు కష్టాలు పడాల్సి వస్తుంది. చేతిలో పైసా మిగలదు, అప్పుల పాలైపోతారు, శ్రీరాముని ఆగ్రహానికి గురి అవుతారు. రాబోయే సంవత్సరం అంతా కష్టాలే. అందుకనే ఈరోజు ఈ కూరను కనుక మనం ఇంటిలో వండినా తినినా దరిద్రం అయితే అనుభవిస్తారు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఖచ్చితంగా ధనమంతా కూడా ఖర్చు అయిపోతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కునే పరిస్థితి అయితే మనకి కలుగుతుందని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. తెలియక శ్రీరామనవమి రోజున ఈ కూర తింటే మహాపాపం కలుగుతుంది, నరకానికి పోతారని చెప్పేసి పురాణాలలో ఉంది. మరి శ్రీరామనవమి రోజున మనం ఏ కూర తినకూడదు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ శ్రీరామనవమి మనకి చాలా పవిత్రమైందండి. ఈరోజు ఆ రాములు వారు జన్మించారని చెప్పి పురాణం తెలియజేస్తుంది. అయోధ్యకు రాజు అయిన దశరథునికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్నటువంటి బాధంతా కూడా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని చెప్పేసి బాధపడుతూ ఉండేవాళ్ళు. అప్పుడు వశిష్ఠ మహాముని వారు రాజుకి పుత్రకామేష్టి యాగం చేయమని చెప్పేసి చెప్తారు. దశరథుడు చేసినటువంటి యాగానికి తృప్తి చెందినటువంటి అగ్నిదేవుడు పాయసంతో నిండినటువంటి ఒక పాత్రనైతే దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులో సగభాగం మొదటి భార్యకి, రెండవది చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇవ్వడం జరుగుతుంది. వారిద్దరూ కూడా వారి వాటాల్లో సగం మిగిల్చి ఆ రెండవ భార్య అయినటువంటి సుమిత్రకు ఇవ్వడం జరుగుతుంది. అలా వారు ముగ్గురు కూడా కొంతకాలానికి గర్భం దాలుస్తారు. చైత్రమాసం తొమ్మిదవ రోజు నవమి రోజున కౌసల్య రామునికి జన్మించింది. అలాగే కైకేయి, సుమిత్ర భరత శత్రుఘ్నులకు లక్ష్మణునికి జన్మనివ్వడం అయితే జరుగుతుంది. రామ అలా భరత రా అందరూ జన్మించినటువంటి రోజండి. రాముడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించారు. ఈ ఐదు గ్రహాలు ఉచ్చ స్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోకవంతుడైనటువంటి ఆ శ్రీరాముడు కౌసల్యకు పుత్రునిగా లభించారు. సర్వదేవతలకు మాతృమూర్తిగా, దేవతలకు శక్తి అయినటువంటి ఆ దేవి ఆది దేవతగా కలిగినటువంటి నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రాక్షసునిగా జన్మించారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పునర్వసు నక్షత్రం రోజు జన్మించడంలో ఇంతటి ఆంతర్యం ఉంది. ఆ శ్రీరామనవమి అనేది ఉగాది తర్వాత వచ్చే అతి పెద్ద పండుగ. మనకి సంవత్సరం స్టార్టింగ్లో వచ్చేటువంటి ఫస్ట్ పండుగ.
ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమిని అయితే చేసుకుంటూ ఉంటాం. ఈరోజు ఆ రాముడు పుట్టాడని, ఈరోజు పట్టాభిషేకం జరిగిందని, ఆ సీతారాముల కళ్యాణం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు చామంతి పువ్వులతో ఆ సీతారాములను పూజిస్తే విశేష పుణ్య ఫలితమైతే కలుగుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఆ శ్రీరామనవమి పండుగ పర్వదినం రోజున ప్రతి ఒక్కరూ పిండి దీపాలను వెలిగించండి. ఈ పండుగ రోజు పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పది తరాల ఐశ్వర్యం కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యపు పిండితో లేకపోతే లేకపోతే రెండు పిండి ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెత్తిని వేసి ఇంటిలో పూజ చేసుకోండి. పిండి దీపాలకు కూడా చాలా శక్తి అండి. అందులో ఆ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగించినట్లయితే ఊహించలేని అదృష్టం అయితే మనకి కలుగుతుందండి. మన మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఇంటిలో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. తులసి దళాలతో ఆ శ్రీరాముడిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. విపరీతమైన డబ్బు లభిస్తుందండి. అండ్ అలానే ఈ సంవత్సరం అంతా కూడా మనకి మనం భోగభాగ్యాలను అయితే అనుభవిస్తాం కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలను మనం తయారు చేసుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. అయితే ఇంట్లో మనం పూజ పూర్తయిన తర్వాత వాటన్నింటినీ కూడా తలపైన వేసుకోవాలి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి మన కుటుంబం అంతా కూడా అక్షింతలనైతే వేసుకొని ఆ రాముల వారికి నమస్కారం గనక చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందండి. తమలపాకులో ధనానికి ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజున ఐదు తమలపాకులు తీసుకుని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని చెప్పేసి రాయాల్సి మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. శ్రీరామ అని రాసి మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోతుంది. ఇంటిలోనికి ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా ధన ధాన్యాలకు మనకి లోటు అనేది లేకుండా రెట్టింపు ఐశ్వర్యం పొందగలుగుతాము. ఇక పూజ గదిలో నైవేద్యంగా వడపప్పు, పానకము, అదేవిధంగా బెల్లం పానకాన్ని నివేదన అయితే చేయాలి. అయితే నైవేద్యానికి పానకం తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను ఖచ్చితంగా వేయండి. ఇట్లా చేసిన ఈ పానకం ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం అంతా కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాము. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజున ఇంటిలో పొరపాటున కూడా ఈ కూరనైతే వండకూడదని చెప్పి, తినకూడదని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి ఏంటండి అంటే పొట్లకాయ. శ్రీరామనవమి రోజున పొట్లకాయ కూరను అస్సలు తినకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు అస్సలు ఈ కూరను తినకూడదు, వండకూడదండి. వండితే సంవత్సరం అంతా కష్టాలు కలుగుతాయి. చేతిలో పైసా మిగలదు, అప్పుల పాలవుతారు, ఏడు జన్మల దరిద్రం, ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఎవరూ కూడా పొట్లకాయ కూరను వండకండి, తినకండి. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో, ఇక ఏ రకంగా కూడా మనం అసలు ఈ కూరనైతే మనం తినకూడదండి. ఈరోజు కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా పొట్లకాయనైతే స్వీకరించకండి. అదేవిధంగా ఈరోజు మాంసాహారం సండే కదా అని చెప్పేసి నాన్ వెజ్ తెచ్చుకుంటారేమో, నాన్ వెజ్ని అస్సలు తీసుకోకండి. చేపలు, ఫిష్, గుడ్డు, ఎగ్స్, ఈవెన్ అదే ఎగ్ కూడా అసలు ఏ నాన్ వెజ్ని కూడా తీసుకోకండి. ఏంటంటే మనం ఆ శ్రీరామనవమి రోజున నాన్ వెజ్ అనేది తినమండి. ఎందుకంటే ఆ రాముడు జన్మించిన పర్వదినం, సీతారాముల కళ్యాణం జరిగిన రోజు, ఇది రామునికి ఇష్టమైనది రోజు కాబట్టి ఈరోజు తినకూడదు. కానీ ఈ శ్రీరామనవమి మనకు ఆదివారంతో వచ్చింది కదా. సాధారణంగా ఏంటంటే మనం అందరం కూడా నాన్ వెజ్ని తింటుంటాం. ఎందుకంటే ఆదివారం సెలవు రోజు కాబట్టి అందరూ ఉంటారు కదా అని చెప్పేసి మనం అందరం కూడా నాన్ వెజ్ని తినడానికి ఇష్టపడుతుంటాం. సో మంచిగా చేసుకుని పెట్టుకోవాలి అని చెప్పేసి రకరకాల నాన్ వెజ్ పదార్థాలను అయితే ఇంట్లో ఆడవాళ్ళు ప్రిపేర్ చేస్తారు. స్పెషల్గా కాకపోయినా
కనీసం నాన్ వెజ్ని అయినా సరే ప్రిపేర్ చేసుకుంటుంటారు కదా. అలానే మగవాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటాం కాబట్టి అని చెప్పేసి మంచిగా తెచ్చుకొని తెచ్చుకోవాలని చెప్పేసి ఇది ఇది తెచ్చుకుంటుంటాం కదా. సో ఏదో ఒకటి నాన్ వెజ్ ఐటెం కానీ ఇట్లా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో మనం ఏంటంటే మనకి పండుగ ఆదివారము కాబట్టి బయట ఈవెన్ పిల్లలు కూడా అడుగుతుంటారు కదండి బయటికి వెళ్ళేసైనా. సో ఈ రోజున ఈ విధంగా అయితే నాన్ వెజ్ని అయితే అస్సలు స్వీకరించకండి. ఎందుకంటే మనకి శ్రీరామనవమి పండుగ ఈరోజు అసలు నాన్ వెజ్ అనేది తీసుకోకూడదండి. మామూలు మా ఆదివారాల్లో మనం నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, కానీ మనకి ఈ ఆదివారం అనేది శ్రీరామనవమితో వచ్చింది కాబట్టి ఈరోజు తినకూడదని చెప్పి శాస్త్రం చెప్తుంది. సో ఈ రోజున నాన్ వెజ్ అనేది తినకండి. మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇవేవి కూడా మనం స్వీకరించకూడదు. కూరల రూపంలోనే కాదు, బిర్యానీల రూపంలో, చికెన్, బర్గర్స్ ఇట్లా ఏ రూ ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తినకండి. కాదని ఆదివారం శ్రీరామనవమి పండుగ కలిసి వచ్చినటువంటి రోజున మాంసాహారం కనుక మనం తిన్నామంటే మహాపాపం కలుగుతుంది, ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది, ఆ శ్రీరాముని ఆగ్రహానికి గురి అవుతాము, నరకానికి తొల కలు పోతాము, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున ఎవరూ కూడా నాన్ వెజ్ని తినకండి. అండ్ అలానే పొట్లకాయ కూడా ఈరోజు ఈ రెండు కూరలను తినకండి. కాదని తిన్నామనుకోండి మనం ఖచ్చితంగా దరిద్రం అనుభవిస్తాం, చేతిలో పైసా మిగలదు, అప్పుల పాలవుతాము, లేనిపోని కష్టాలు ఎదురవుతాయి, ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో ఈ కూరలు వండినా తినినా దరిద్రాన్ని అనుభవించాల్సి ఉంటుందండి. అనారోగ్య సమస్యలను అయితే ఖచ్చితంగా కలుగుతాయి. సో
ఆర్థిక సమస్యలు కూడా కలుగుతాయి. చేతిలో ధనం మిగలదు, అప్పుల పాలవుతాము, నరకానికి వెళ్తాం. కోరు కోరు మనం కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. భవిష్యత్తులో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ శ్రీరామనవమి రోజున ఈ పదార్థాలను స్వీకరించకుండా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you.